Hi friends, welcome to my channel. ఈరోజు చూడబోయే రెసిపీ bread halwa. తక్కువ టైంలోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. తింటున్న కొద్దీ తినాలనిపించేలా బ్రెడ్ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో మనం తెలుసుకుందాం. ముందుగా బ్రెడ్ను తీసుకుని ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేను దీనికోసం సిక్స్ బ్రెడ్ స్లైస్లను తీసుకున్నాను. ఇలా స్లైస్లుగా కట్ చేసుకోవడం వల్ల మనం ఫ్రై చేసుకునేటప్పుడు త్వరగా అయిపోతుంది. ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి నెయ్యి వేడి చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ను ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. ముందుగా జీడిపప్పును వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఇలా దోరగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత బాదం పలుకులను కూడా వేసి ఫ్రై చేసుకోండి. చివరిగా కిస్మిస్ను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచిన బ్రెడ్ స్లైస్లను వేసుకోండి. ఇలా బ్రెడ్ స్లైస్లను రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మరలా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి మిగిలిన బ్రెడ్ స్లైస్లను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రెడ్ పీసులన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ఒక కప్పు పాలు వేసుకోవాలి. ఇలా పాలు వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. కొంచెం సేపటికి మనకు ఈ బ్రెడ్ పాలను మొత్తం అబ్జర్వ్ చేసుకుని సాఫ్ట్గా అయిపోతుంది.
ఇప్పుడు దీనిలో ఒక కప్పు పంచదారను వేసుకోండి. పంచదారను వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మరో ఐదు నిమిషాల్లో మనకు హల్వా రెడీ అయిపోతుంది. కొంచెం సేపటికి పంచదారనంతా ఈ బ్రెడ్ అబ్జర్వ్ చేసుకుని నెయ్యి పైకి తేలుతూ ఉంటుంది. ఇంకా మనకు ఈ హల్వా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు చివరగా దీనిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదంను వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా మన bread halwa రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.